ఆధార్ కార్డులపై సంచలన నిర్ణయం. జనన ధృవీకరణకు ఆధార్ చెల్లదు. ఈపీఎఫ్ఓ కీలక నిర్ణయం. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఖాతాదారుల జనన ధృవీకరణ కోసం సమర్పించే పత్రాల జాబితా నుంచి ఆధార్ కార్డును తొలగించింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇకపై ఆధార్ కార్డును ప్రాథమిక గుర్తింపు ధృవీకరణ పత్రంగా మాత్రమే పరిగణించాలని, జనన ధృవీకరణకు ప్రామాణికం కాదని ఈపీఎఫ్ఓ ఈ నెల 16న ఉత్తర్వులు విడుదల చేసింది. దానికి సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ ఆమోదం కూడా తెలిపింది. ఇటీవల పలు కేసుల్లో న్యాయస్థానాలు ఆధార్ను జనన ధృవీకరణ పత్రంగా గుర్తించలేమని తీర్పు వెలువరించినాయి. అయితే దీంతో ఆధార్ ప్రామాణికంగా పుట్టిన తేదీలో మార్పులు చేయలేమని ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఇకపై ఖాతాదారులు జనన ధృవీకరణ కోసం ఈ కింది పత్రాలను సమర్పించవలసి అయితే ఉంటుంది. జనన ధృవీకరణ పత్రం అది జనన మరణాల విభాగం రిజిస్టర్ గారు జారీ చేసేదన్నమాట. ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా బోర్డు లేదా విశ్వవిద్యాలయం జారీ చేసే మార్కుల జాబితా, లేదంటే పాఠశాల బదిలీ టీసీ లేదా స్కూల్ లీవింగ్ సర్టిఫికెట్, అదేవిధంగా ఎస్ఎస్సి సర్టిఫికెట్, వాటిపై పేరు, పుట్టిన తేదీ వివరాలు ఉంటేనే అవుతుంది. సర్వీస్ రికార్డు ఆధారంగా జారీ చేసిన ధ్రువపత్రం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన పింఛన్ సర్టిఫికెట్, ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రం, PAN card, passport, civil surgeon జారీ చేసిన మెడికల్ సర్టిఫికెట్, ఇలా వీటికి మాత్రమే జనన ధృవీకరణకు సంబంధించి ప్రామాణికంగా తీసుకుంటారు. ఆధార్ కార్డుని అయితే సో డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే తీసుకోరనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.